హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు చూడండి, గులాబీ మొక్కలు ఎండాకాలం ఎండిపోతూ ఉంటాయి కదండి, వాడిపోతాయి ఎండకి. అలాంటప్పుడు మనం ఇలాగ దగ్గరగా ప్రూనింగ్ చేయాలండి. ప్రూనింగ్ చేశాక మనం దీనికి తగ్గ చిగుళ్ళు రావడానికి మంచి ఎరువులు వేయాలండి. అది కట్ చేసింది కూడా మనం ఏం రాస్తే ఎండు తెగులు రాదో కొమ్మలకి, అది కూడా చూపిస్తానండి. అలాగే చిగుళ్ళు, కొత్త చిగుళ్ళు రావడానికి మంచి ఎరువులు వేస్తానండి. ఈరోజు ఫర్టిలైజర్ మంచిది వేస్తాను కొత్త చిగుళ్ళు రావడానికి. అలాగే ఫంగిసైడ్ పౌడర్ కూడా కట్ చేసిన దానికి అంటిస్తానండి. అలాగా మనం కట్ చేసినవి ఉన్నాయండి, ఇలాంటి వాటికి మనం ఫంగిసైడ్ పౌడర్ కానీ, కలబంద కానీ, అలాగే పసుపు కానీ ఏదో ఒకటి అంటించాలండి. లేకపోతే ఎండు తెగులు వచ్చి చెట్టు అంతా ఎండిపోద్దండి. ఇవాళ ఈ రెండు వేస్తున్నాను చూడండి. అలాగే ఎండు తెగులు రాకుండా కొత్త చిగులు రావడానికి మంచి ఫర్టిలైజర్ ఇస్తాను. రండి వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడండి ఫంగిసైడ్ మనం పౌడర్ ఉంది కదండి, అది మన చిగుర్లకి, అదే కట్ చేసిన మొక్కలకి కొమ్మలకి అంటిస్తానండి. ఇదిగోండి షాప్ ఫంగిసైడ్ పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇదిగోండి ఒక స్పూన్ వేస్తున్నాను. అది మనకి దగ్గర దగ్గర 17 కుండీలు ఉన్నాయండి. 20 ఉండి మూడు మొక్కలు ఎండకి చనిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేయాలండి. కొంచెం చిక్కగానే కలుపుకోవాలి. ఇదిగోండి మనం చెవులు క్లీన్ చేసుకుంటాం కదా, దాంతో రాస్తున్నాను. మెత్తగా ఉంటుంది. ఇలాగ కొంచెం చిక్కగానే పౌడర్ కలుపుకోవాలి. అంటుకోవాలి కదా, పలసగా నీళ్ళ కలిపితే అంటుకోదండి. ఇది రాస్తే మాత్రం మనకి ఎండు తెగులు రాదండి చెట్టు. మనం కొమ్మలు కట్ చేసాక, ప్రూనింగ్ చేసాక ఇప్పుడు రాస్తాను చూడండి. ఇలాగ వాటర్ కొంచెం కలుపుకొని చిక్కగా, ఇదిగోండి ఆల్రెడీ కొత్త చిగుర్లు వస్తున్నాయి చూడండి. ఇలాగ కొద్ది కొద్దిగా అంటించాలండి కొమ్మలకి. మనం చెవులు క్లీన్ చేసుకునే దూది ఉంటుంది కదా, ఆ పుల్లతో మెత్తగా ఉంటుంది ఇది. అన్నీ ఎక్కడ కట్ చేసామో మొత్తం అన్నిట్లో రాయాలండి. ఇలా రాయడం వల్ల మనకి ఎండు తెగులు రాదన్నమాట. నేను ఎప్పుడు ఇదే రాస్తానండి. ఏ మొక్క కట్ చేసినా కలబంద రాస్తాను, ఒక్కోసారి పసుపు రాస్తాను, ఒక్కోసారి ఫంగస్ పౌడర్ రాస్తాను అన్నమాట. ఇలా రాయాలండి. ఇదిగోండి ఈ మొక్కకు రాస్తున్నాను.
ఎండు తెగులు రాదన్నమాట. చాలా బాగా పనిచేస్తుందండి ఇది. మనం ఎక్కడ కట్ చేసామో అక్కడ మొత్తం కొమ్మలన్నిటికీ రాయాలండి. ఇలాగా ఇది రాయడం వల్ల మనకి ఎండు తెగులు రాదన్నమాట. ఫంగిసైడ్ పౌడర్ మనం ఆన్లైన్లో దొరుకుతుందండి. నేను అక్కడే తెప్పించుకున్నాను ప్యాకెట్. 17 మొక్కలు ఉన్నాయండి. 20 ఉండే గులాబీ మొక్కలు. 20 ఉంటే ఎండకి చనిపోయినాయి. వీటికన్నా జాగ్రత్త కాపాడుకుందామని నీళ్ళలో పెట్టానండి. కొంచెం ఒక పూట ఎండ తగిలి దగ్గర పెట్టాను, అయినా 3 మొక్కలు చనిపోయినాయండి. ఎండకి తట్టుకోలేకపోతున్నాయి. ఇగో షేడ్ కూడా మొన్న వర్షాలకి తుఫాన్కి, అదే మా పాప పెళ్లి రోజు అండి, చాలా పెద్ద గాలి వాన వచ్చింది, వర్షం, దానివల్ల చిరిగిపోయింది అన్నమాట షేడ్, గ్రీన్ షేడ్. అది మళ్ళీ కుట్టించుకొచ్చారు, సాయంత్రం వెయ్యాలి. అందుకు ఎండ తగిలి 2-3 మొక్కలు చనిపోయినాయండి. బాగా చిరిగిపోయింది అన్నమాట గాలి తుఫాన్కి. చాలా పెద్ద గాలి వచ్చిందండి. ఈ మొక్క కూడా రాద్దాం, ఉన్న మొక్కలకి తర్వాత రాస్తాను. ఈ లైన్ రాసేస్తాను. 17 మొక్కలు ఉన్నాయండి గులాబీ మొక్కలు. 20 ఉండిని, 3 మొక్కలు చనిపోయినాయి. ఇలాగ ఎక్కడ కట్ చేసామో మొత్తం రాయాలండి. రాస్తే మనకి మొక్క చనిపోదు అన్నమాట, ఎండు తెగులు రాదు. ఎండు తెగులు వస్తే మొక్క అలాగ ఎండిపోతూ ఉంటుందండి. కొమ్మ కట్ చేసిన దగ్గర సాప్ ఫంగస్ పౌడర్ రాస్తే మనకి కొమ్మ ఎండిపోదు అన్నమాట.
ఈ లైన్ మాత్రం వేసి చూపిస్తానండి. మంచి ఫర్టిలైజరు ఉన్న మొక్కలు తర్వాత రాసి తర్వాత వేస్తాను ఎరువు. ఇప్పుడండి మనం ఫర్టిలైజర్ వేసే ముందు కొంచెం తవ్వుకోవాలండి. ఇప్పుడు ఏమేస్తానంటే ఇది పశువుల ఎరువు అండి. గమెలా తీసుకున్నాను. బాగా మాగిన పశువుల ఎరువు అన్నమాట. కొత్త చిగులు రావడానికి మనకు పనిచేస్తుంది. ఇందులో కాఫీ పొడి వేస్తున్నాను, ఫ్రెష్దే కాఫీ పొడి ప్యాకెట్లు ఒక 10 వేస్తున్నానండి. చిగుర్లు బాగా వస్తాయండి, నైట్రోజన్ ఉంటుంది కదా. ఇదిగోండి కాఫీ పొడి వేస్తున్నాను. ప్యాకెట్లు కట్ చేసాను, నేనే వీడియో తీసుకుంటున్నాను కదా, అందువల్ల కాఫీ పొడి ప్యాకెట్లు కట్ చేసి ఉంచాను అన్నమాట. ఎరువులో కలిపేసుకొని వేస్తే నైట్రోజన్ ఎక్కువ ఉంది, మనకి ఆకులు బాగా వస్తాయి అన్నమాట. ఫ్రెష్దండి కాఫీ పొడి మాత్రం 2 రూపాయల ప్యాకెట్లు అన్నమాట. వేసాం కదండి. ఇప్పుడు మనం వాడేసిన టీ పొడి ఉందండి, ఆరబెట్టింది, అది వేస్తున్నాను. అదిగోండి అంత వేసాను. ఇది మందార మొక్కలకి వేస్తానండి, కొద్దిగా ఉంది. ఇప్పుడు ఇది కింద పైన కలుపుకోవాలి. బాగా చిగుళ్ళు, కొత్త చిగుళ్ళు బాగా వస్తాయండి. వచ్చి ప్రూనింగ్ అవి చేసాం కదా, చిగుళ్ళు వచ్చి గ్రీన్గా ఉంటుంది అన్నమాట మొక్క. మనకి చిగుళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ పువ్వులు రావడానికి వేరే ఫర్టిలైజర్ వేస్తాను. చిగుళ్ళు అన్నీ వచ్చేసాక మళ్ళీ వేరే ఫర్టిలైజర్ ఇచ్చామంటే పువ్వులు బాగా పూస్తాయి అన్నమాట గులాబీలు. చిగుళ్ళు వచ్చాక మళ్ళీ వీడియో చూపిస్తానండి. ఇలాగా కింద పైన కలిపేసుకోవాలి. కాఫీ పొడి, టీ పొడి, ఎరువు బాగా కలిసేలాగా.
ఇలా వేసాం కదండి. ఇప్పుడు కొంచెం తవ్వాలండి కుండి. ఇలాగా మట్టి తవ్వి వేయాలి. వేసిన తర్వాత కూడా తవ్వచ్చు. ఇగో కొత్త చిగుళ్ళు వస్తున్నాయి చూసారా. ఇది గడ్డి మొక్క అండి, అది కూడా పీకేయాలి. ఇది పాకుడు గడ్డి అంటారు. అలాగా మట్టిలో పాకేస్తుంది అన్నమాట. తీసేయాలి, లేకపోతే ఎక్కువైపోద్ది. ఇలా కదిలించుకోవాలి మట్టి. ఈ కుండి కదిలిస్తున్నాను చూడండి. మట్టి రాత్రి వాటరింగ్ చేసాం కదా, కొంచెం చెమ్మగానే ఉంది. దీని కేర్ తీసుకోకపోతే గులాబీ మొక్కలు ఎండిపోతాయి అన్నమాట ఎండాకాలం. ఇలా ప్రూనింగ్ చేసి దగ్గరగా మనం దగ్గరగా చేసుకుంటే కొత్త చిగుళ్ళు వచ్చి పువ్వులు ఎక్కువ వస్తాయి అన్నమాట. ఎండాకాలం కూడా పూస్తాయి. ఈ ఉన్న కుండీలకి తర్వాత వేస్తానండి. ఒక లైన్ వేస్తున్నాను ఇప్పుడు ఎరువు. వీడియోలు ఎంత అవుతుంది కదా. ఇదిగోండి, చేత్తో వేసేద్దాం. ఈ కుండికి వేస్తున్నాను చూడండి.
దూరంగా మొదలకి దూరంగా వేస్తున్నాను. ఎండాకాలం కదా, వేడి. పాత ఎరువులండి ఇది, 2 సంవత్సరాల ఎరువు అన్నమాట. పాతది బాగా రాళ్ళు ఉంటే తీసేయాలి. కుండీకి మొదలకి దూరంగా ఇలాగ చివరి అంచుల్లో వేసుకోవాలి ఎరువు. చాలండి. ఈ మొక్కకి వేస్తున్నాను. చివరికి కుండీ అంచుల్లో వేసుకోవాలి, మొదల్లో వేయకుండా. దిగుతుంది అలాగా వాటర్ వేసాక వేర్లకి. కాఫీ పొడి, టీ పొడి ఎరువు బాగా పనిచేస్తుందండి. గులాబీ మొక్కలు కానీ మందార మొక్కలు కానీ పువ్వులు ఎక్కువ వస్తాయి, కొత్త చిగుళ్ళు వచ్చి. ఇలాగే వేసాం కదండి. ఇప్పుడు వాటరింగ్ చేస్తాను. తవ్వేసాం కదా, చివరికి వేసాం చూసారా, మొదల్లో వేయకుండా, వేడి కదా అందువల్ల. అలాగా ఎరువేసాక వాటరింగ్ వేయడం మర్చిపోకూడదండి. వాటరింగ్ చేస్తేనే మనకి మట్టిలో కలిసిపోయి ఎరువు బాగా వేర్లకు అందుతుంది అన్నమాట. ఈ మొక్కకి అర్థం.
ఎక్కువ వేయాలండి వాటరు. ఎక్కువ వేస్తే మనకి వేర్ల వరకు దిగుతుంది అన్నమాట వేసిన ఫర్టిలైజరు. ఇదిగోండి, వాటర్ ఎప్పుడు అలా దిగిపోతాయి అన్నమాట. చూసారా, వాటర్ అస్సలు ఉండలేదు. అలాగ వాటరు ఫ్రీగా దిగితేనే మనకి మొక్క హెల్తీగా ఉంటుందండి. వాటర్ నిలవ స్టాక్ ఉన్నాయంటే మొక్కలు అదే మురిగిపోతాయి వేర్లు. వేర్లు నీరు ఎక్కువ ఉండకూడదండి గులాబీ మొక్కకి. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం ఎండు తెగులు రాకుండా మనం ప్రూనింగ్ చేశాక కొమ్మలకి సాఫ్ ఫంగస్ పౌడరు అంటించాము. అలాగే మంచి ఫర్టిలైజర్ ఇచ్చాము కొత్త చిగులు రావడానికి గులాబీ మొక్కలకి. ఇదిగోండి, ఇవన్నీ కట్ చేసిన మొక్కలు ఎన్ని ఉన్నాయంటే 17 మొక్కలు ఉన్నాయండి కుండీలు. ఉన్న మొక్కలకి తర్వాత వేస్తానండి. మనం 4 మొక్కలకి వేసి చూపించాను. ఇలాగా సాఫ్ ఫంగస్ పౌడర్ కూడా అంటించాను చూసారా. ఇలా కొమ్మ కొమ్మకి ఎన్ని కట్ చేస్తే అన్నిటికీ అంటించుకోవాలండి. అప్పుడే మనకి ఎండు తెగులు రాదు, చెట్టు ఎండిపోదు అన్నమాట ప్రూనింగ్ చేశాక. చూశారు కదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే మనకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.